ద్వారానే మరలా పునరుత్థానం కలిగింది, దేవుని ద్వారా కాదు. మనకు అర్థం కాక యేసుక్రీస్తుని దేవుడు దేవుడు అంటున్నాం, కానీ దేవుడు ఏమంటున్నాడంటే మనిషి చేసిన పాపానికి మనిషే బలి కావాలి, ఇది న్యాయం. మనిషి చేసిన పాపానికి దేవుడు బలి కాడు. దేవుడు బలి అయితే ఇంక దేవునికి మనిషికి తేడా ఏముందండి? ఆయన దేవుడు కాబట్టి ఏదైనా చేయగలడని. ఎందుకంటే మనిషే బలి కావాలంటే రేపు పొద్దున మనం కూడా బలి కావాలి. మరణం ఏ విధంగా మనిషి ద్వారా వచ్చిందో అలాగే మనిషి ద్వారానే మరలా జీవం కూడా రావాలి. ఇది దేవుడు రూలు, దేవుడు పెట్టినటువంటి క్రమం. ఈ క్రమం మనకు ఎందుకు అర్థం కాదంటే బైబిల్ చదవము. దేవుడు మనల్ని ప్రేమించి పంపించినటువంటి ఆ యేసుక్రీస్తు అనే నరుడు, ఆ మనుషుని ద్వారా అందరూ తిరిగి బతికించబడుతున్నాము అంటున్నాడు. ఎందుకంటే ఆయన మనిషే, ఈయన మనిషే, మనిషికి మనిషే సాటి. ఒక యుద్ధం చేయాలన్నా కానీ, ఒక ఆట ఆడాలన్నా కానీ, ఏదైనా కానీ సమ బ్యాలెన్స్ ఉంటుంది.